విఫలమయ్యేందుకు ఎన్నో కారణాలు ఉండొచ్చు, కానీ విజయం కోసం ఒక్కటైనా సరిపోతుంది, నీవు ఎప్పుడూ ప్రయత్నించడం. గెలుపు ఎప్పుడూ ప్రయత్నించే వారి సొంతం. పదే పదే పడిపోవడం తప్పు కాదు, కానీ లేచి నిలబడకపోవడం మాత్రం తప్పు. పరిస్థితులు నీకు అనుకూలంగా లేకపోవచ్చు, కానీ నీ సంకల్పం నిన్ను ముందుకు నడిపిస్తుంది. సూర్యోదయం నీకు కొత్త అవకాశాలను తెస్తుంది, వాటిని గట్టిగా పట్టుకో. పరిచయం లేని మార్గాలపై నడవగల ధైర్యం ఉంటేనే కొత్త గమ్యాలకు చేరగలం. నిన్నటి కన్నా నేడు మెరుగ్గా మారేందుకు ప్రతిరోజూ కొత్త ప్రయత్నం చేయి. విజయం కోసం ఎదురు చూడొద్దు, దాన్ని సాధించేందుకు ముందడుగు వేయాలి. నీ కలల మీద నువ్వే నమ్మకం ఉంచుకో, అప్పుడు ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది. సంఘర్షణ లేకుండా బలమైన వ్యక్తిత్వం రూపొందదు. నీ ప్రయాణంలో ఎన్ని అడ్డంకులొచ్చినా వాటిని దాటే ధైర్యం నీలో పెంచుకో. వెలుగును వెతకకు, నీవే ఒక వెలుగుగా మారి ప్రపంచాన్ని వెలిగించు. నిన్ను తక్కువగా అంచనా వేయవద్దు, నువ్వు అనుకున్నదాని కంటే గొప్పవాడివి. చిన్న ప్రయత్నాలే గొప్ప విజయాలకు మార్గం చూపుతాయి. ఆరంభం చిన్నదైనా అంకితభావంతో సాగితే విజయాలు అద్భుతంగా ఉంటాయి. ఈరోజు నీ జీవితంలో మళ్లీ రాదు, అందుకే దాన్ని ఉత్తమంగా గడిపేయి. నువ్వు నిన్ను నమ్ముకుంటే ప్రపంచం నిన్ను నమ్మడం మొదలు పెడుతుంది. గెలవడం మాత్రమే కాదు, ఎదిగే ప్రతి అవకాశం నుంచి నేర్చుకోవడం ముఖ్యం. పరిస్థితులు అనుకూలించేవరకు వేచిచూడొద్దు, పరిస్థితులను అనుకూలంగా మార్చుకో. నీ విజయానికి అడ్డంకులు వచ్చే కొద్దీ నీ లక్ష్యం ఇంకా శక్తివంతమవుతుంది. విజయం ఎప్పుడూ సులభంగా రాదు, కానీ ప్రయత్నం చేయని వాళ్లకి అది అసాధ్యం. నిన్నటి తప్పులను గురుతు పెట్టుకో, కానీ వాటిపై ఆగిపోవద్దు. నీ కలలు నిజం కావాలని కోరుకుంటే అవి నెరవేర్చేందుకు పనిచేయడం మొదలు పెట్టు. సఫలం కావాలంటే ముందు ప్రారంభించడం నేర్చుకో. నీ లక్ష్యానికి దగ్గరగా నడిచే ప్రతి అడుగు నిన్ను విజయానికి చేరుస్తుంది. అయోమయాన్ని వదిలిపెట్టు, స్పష్టమైన దిశలో నడిస్తే విజయం తప్పదు. ఈరోజు ఓ కొత్త అవకాశం, దాన్ని ఆస్వాదించు, అభివృద్ధి చేసుకో. సాధన లేకుండా విజయం రాదు, ధైర్యం లేకుండా ప్రయత్నం జరగదు. ప్రయత్నం చేసే నువ్వు నిన్నటివాడు కాదు, నువ్వు కొత్త వ్యక్తివి. జీవితంలో సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటే విజయమే నీకు తోడుగా ఉంటుంది. పట్టుదల కలిగిన మనసుకు సాధ్యం కానిది ఏదీ లేదు. ఈరోజు ఒక మంచి ఆలోచనను నువ్వు ప్రారంభించు, అది నీ జీవితాన్ని మార్చగలదు. సమయాన్ని వృధా చేయకు, నువ్వు గడిపిన ప్రతి క్షణం నీ భవిష్యత్తును నిర్మిస్తుంది. ఆట చివర్లో గెలుపు ఎవరిదో కాదు, ఆగని ప్రయత్నం చేసే వారిదే. చిన్నదైనా మొదలుపెట్టు, ఎందుకంటే గొప్ప ప్రయాణం ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. నిన్నటి నిరాశను వదిలేయి, ఈ రోజు కొత్త అవకాశాలను అంగీకరించు.
సాహసం చేయని వాళ్లకి విజయమేంటి? కొత్త ప్రయాణం మొదలుపెట్టు. నీ కలల మీద నువ్వే నమ్మకం ఉంచుకో, అవి తప్పకుండా నిజం అవుతాయి. సాధన లేకుండా విజయాన్ని ఊహించవద్దు, కష్టపడితే తప్ప ఫలితం రాదు. నువ్వు ఎదగాలని నిర్ణయించుకున్నావంటే, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండు. ఈ రోజు ఒక మంచి పని చేయడం ద్వారా నిన్నటి కన్నా గొప్పవాడవు. దారి పొడవుగా ఉన్నా, ఒక్క అడుగు ముందుకు వేస్తేనే గమ్యం చేరగలం. సంఘర్షణలు లేకుండా విజయాన్ని ఊహించలేం, కష్టపడడం తప్పదు. తప్పులు చేసినా సరే, దాని నుంచి నేర్చుకుని ముందుకు సాగు. నువ్వు ఎప్పుడూ కొత్త అవకాశం కోసం ఎదురు చూడవద్దు, వాటిని నువ్వే సృష్టించు. నీకు నచ్చిన పనిని ప్రేమించు, అప్పుడు విజయమే నీదవుతుంది. పాయింట్. అలసిపోవడం సహజం, కానీ ఆగిపోవడం కాదు, ముందుకు సాగు. నువ్వు చేసే చిన్న ప్రయాసలు కూడా గొప్ప ఫలితాలను అందిస్తాయి. అవకాశాలను కోల్పోయినా, కొత్త అవకాశాల కోసం ఎదురు చూడకు, వాటిని సృష్టించు. నీ శ్రమను ఎవరూ గమనించకపోవచ్చు, కానీ నీ విజయం అందరికీ కనిపిస్తుంది. దారిలో ఎంత అడ్డంకులు వచ్చినా, పట్టుదలతో ముందుకు సాగు. విజయం ఒకరోజులో రాదు, కానీ ప్రతిరోజూ కృషి చేస్తే తప్పకుండా వస్తుంది. నువ్వు నిన్ను నమ్ముకుంటే, ఏదైనా సాధించగలవు. కలలు కనడం కాదు, వాటిని నిజం చేసుకోవడం ముఖ్యం. ఈ రోజును విజయానికి మార్గం చూపించేలా ఉపయోగించుకో.